ఇందుకూరుపేట మండలంలో కుడితిపాలెం గ్రామంలో ఇందుకూరుపేట టీడీపీ మండల అధ్యక్షుడు రావెళ్ల వీరేంద్ర నాయుడు వరద బాధితులు అయిన గ్రామస్తులను పరామర్శించారు. అలాగే బాధిత కుటుంబాలను ఇంటింటికి వెళ్లి జరిగిన నష్టం గురించి తెలుసుకున్నారు. ఆ గ్రామంలో రావెళ్ల వీరేంద్ర నాయుడు మాట్లాడుతూ వరద బాధితులకు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరారు. సుమారు నూట యాభై ఎకరాల పొలాలు దెబ్బతిన్నాయని తెలియజేశారు. అలాగే సోమశిల వద్ద ఇన్ఫ్లో ఎంత వస్తుంది, అవుట్ఫ్లో ఎంత వెళ్తుంది అనేది కూడా తెలియకుండా అధికారులు నీళ్లు వదిలివేయడం బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో మైపాడు టీడీపీ నాయకుడు లెనిన్ మరియు కుడితిపాలెం గ్రామస్తులు పాల్గొన్నారు.
అన్నస్వామి వచ్చాడా? అన్నస్వామి వచ్చినాడు. ఎప్పుడు విశ్వాస పాత్రానికి నిదర్శనం స్వామి. అది ఎన్ని ఎటు జరిగినా విశ్వాసానికి నిదర్శనం.
ఎటు ఏమ్మా ఎట్టేస్తున్నారు వానలకి?
ఇక్కడ ఎవరన్నా మనకేమన్నా ఈ అర్థం పడకుండా అధికారంగా ఏమన్నా మనకేమన్నా సహాయం చేశారా? అదే ఎవరన్నా అధికారులు వచ్చి ఏదన్నా సహాయం కానీ ఏదన్నా బియ్యం గియ్యం కానీ పప్పులు ఉప్పులు
ఏమీ లేదు. రాత్రి మటుకు అధికారులు వచ్చి పది లక్షలు పంపించారు.
అంతేగాని అధికారంగా ఏమి తాగునీటికి కానీ తినేదానికి కానీ ఏమి ఆహారం ఆహారం ఏం లేదు. ఇబ్బందికరంగా ఉంది. మంట వేసుకునేదానికి కూడా లేదు. అన్ని ఇళ్లలో నీళ్లు ఉన్నాయి పరిస్థితి. మనకి అధికారంగా ఎవరు మనకి తాటపట్టు కూడా ఇదే పరిస్థితి.
పూర్తిగా మునిగిపోయింది.
అడుగు అడుగు
కరోనా, లాక్డౌన్, వరదలు, పోతా పోతా కూడా ఇబ్బంది పెట్టిపోతున్నారు జనాల్ని. వీళ్ళకి ఏదన్నా ఇచ్చే ఏర్పాట్లు చేయమని ఒకసారి ఎండిఓ గారితో మాట్లాడి రైస్ ఏమన్నా ఇచ్చే ఏర్పాటు చేస్తే పోతుంది కదా సీజన్ వరకు.
కంటిన్యూ కాదు, ఒక్కటి బండి ఆగదా నీళ్ళు పెరిగిన తర్వాత నాలుగైదు బండ్లు అయిపోయింది.
రాత్రి భయపడిపోయి
కాలువ కాలువ.
ఇది మెయిన్
అది మొత్తం పూర్తిగా నష్టపోయింది అది.
ఏరు ఏటు కట్టి యువతలు ఉంది, పొలం యువతల అది ఆడ ప్లస్ పాయింట్.
ఇప్పుడు నాకు తెలిసి గత ఐదారేళ్ల నుంచి ఈ రకంగా ఇప్పుడు జరగల ఇంత నష్టం.
పదేళ్ళ నుంచి జరగలేదు.
వానలు పడ్డాయి, ఇంతకన్నా పెద్ద వానలు పడ్డాయి మనకు. రెండు మూడు రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు ఉన్నా కానీ ఇంత నష్టం జరగలేదు.
తొంభై తొంభై రెండులో కూడా ఇంత ఇదిగా లేదు, అంత నష్టం ఏం లేదు తొంభై రెండులో కూడా.
ఇప్పుడు అధికారుల వైఫల్యం. ముందు ఒక ఇంటిమేషన్ అన్నది మనకున్న ఒక్కరోజు ముందున్నా కానీ మనకు చేతనైంది మనం ఏదో చేసుకుంటాం కదా.
అది చాలా జాగ్రత్త పడేవాళ్ళే.
నిన్న మధ్యాహ్నం మూడు గంటల నుంచి మధ్యాహ్నం
అసలు
నిన్న ఒక్కరోజు ముందు చెప్తే
పట్టారు
సమాచారం లేకుండా
లాగేస్తారు మొత్తం.
అందరూ వచ్చి నిన్న మధ్యాహ్నం.
ఇబ్బందికరం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు కుడితిపాలెం గ్రామంలో విచ్చేయడం జరిగింది. నిన్న అధికారుల నిర్లక్ష్యం వల్ల గ్రామస్తులకి ఎటువంటి సమాచారం లేకుండా పెన్నాకి నీళ్లు వదలటం వల్ల, సోమశిల గేట్లు వదిలి కింద ఎటువంటి సమాచారం లేకుండా ఇవ్వటం వల్ల కుడితిపాలెం గ్రామం మొత్తం జలమయం అయిపోయింది. అదేవిధంగా సుమారు నూట యాభై నుంచి రెండు వందల ఎకరాలు రొయ్యలు, చేపల గుంటలు మొత్తం కొట్టుకుపోవటం జరిగింది. రైతులు అన్యాయం అయిపోవటం జరిగింది. దీన్ని ప్రభుత్వం వారు గట్టిగా చర్య తీసుకుని నష్టపోయిన రైతుల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. నోటి దగ్గరకు వచ్చిన పంట పోతే రైతులు ఏ విధంగా ఇబ్బంది పడతారో ప్రభుత్వం వారు గుర్తుంచుకొని ఆ నష్టాన్ని ఎంత జరిగింది ఏంటి అన్నది ఒకసారి ఎస్టిమేషన్ వేసి ఆ రైతులకి నష్టపరిహారం అందించాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకోవటం జరుగుతుంది. మీరు గమనిస్తే మనకు అధికారులకు ఒక అవగాహన ఉండాలి. ఇన్ఫ్లో ఎంత వస్తుంది, అవుట్ఫ్లో ఎంత వదులుతా ఉన్నది. మీకు భారీగా వరద నీరు వచ్చి చేరుతున్నప్పుడు డ్యాంలో ముందు లోతట్టు ప్రాంతాల వాళ్ళని అప్రమత్తం చేయవలసిన బాధ్యత అధికారులకు లేదా? అదే నిన్న కానీ అప్రమత్తం చేసుంటే ఈరోజు ఇంత భారీ నష్టం గ్రామంలో జరుగుండేది కాదు. ఇంకా ఎక్కువ జ నష్టం జరుగుండేది. ఆ ఊటుకూరు దగ్గర గండి పడకుండా కానీ ఉండుంటే మూడు నాలుగు ఊర్లు పూర్తిగా జలమయం అయిపోయి ఉండేది. అంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఏందని అధికారులను మేము ప్రశ్నిస్తున్నాం. ముందు ఇంటిమేషన్ ఉంటే రైతులు వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారు, లేదా పంటకు వచ్చిన చేతికొచ్చిన పంటను పట్టుకొని దాన్ని బాగు చేసుకుంటారు కదా. మీరు చెప్పకపోవడం, అప్పటికప్పుడు నీళ్లు వదలటం వల్ల ఒక్కసారిగా రైతులందరూ నష్టపోవటం జరిగింది. గ్రామస్తులు ఇళ్ళలోకి రావటం, ఇళ్లల్లో మోకాళ్ళ లోతు పైన ఇళ్లలోకి నీళ్లు చేరటం, ఈ ఇబ్బందులన్నీ జరిగాయి. మేము స్థానిక శాసనసభ్యుల వారిని కూడా ఒకటే కోరుతున్నాం, ఒకసారి మీరు కూడా ఇక్కడికి వచ్చి పర్యటించి జరిగిన నష్టాన్ని మీరు కూడా ఒకసారి చూసి ప్రభుత్వం దృష్టికి తీసుకోపోయి నష్టపోయిన రైతులందరినీ ఖచ్చితంగా ఆదుకుంటారని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా కూలికి పోలేని వాళ్ళు, ఇళ్లలో నీరు చేరిన వాళ్ళకు కూడా నిత్యావసర వస్తువులు కూడా పంపిణీ చేయవలసిందిగా ప్రభుత్వం ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాం.